హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చింతపల్లిలో ఉన్న సాయిబాబా గుడిలో ఉన్నాము. ఇది చాలా వరకు చాలా మందికి తెలిసిన గుడే ఉండి ఉంటుంది, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి, కానీ సాయిబాబా గుడిలో చాలా హాయిగా అనిపించింది. ఇక్కడ మాత్రం ఎంత బాగుందో చూడండి అసలు. నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్ మాత్రం, సాయిబాబా గుడి. అండ్ మీరు కూడా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండ్ ఫ్యామిలీతో పాటు వచ్చిన ప్లేస్ ఇది. సో అందరితో చూడండి, ఇక్కడ చూసినట్టయితే మీకు కృష్ణుడు మధ్యలో ఉన్నాడు అండ్ చుట్టూ ఆవులను పెట్టాడు. ఎంత బాగా ఉందో కదా ఈ ప్లేస్ అసలు మీకు చూడ్డానికి, అందుకే చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇప్పటికి కూడా ఎవరైనా విజిట్ చేయకపోతే మాత్రం ఇక్కడ చింతపల్లిలో ఉన్న సాయిబాబా గుడి మాత్రం విజిట్ చేయండి. ఎక్కడైనా సరే సాయిబాబా గుడిలో గోమాతలు అయితే కంపల్సరీగా కనిపిస్తాయి. ఇక్కడ కూడా నేనైతే చాలా చూశాను. చూడండి ఎంత బాగా, I mean మంచిగా పెట్టారు ఇక్కడ, బాగా చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది ఎంట్రన్స్లోనే ఉంది ఫ్రెండ్స్. సో ఎంట్రన్స్లోనే మొత్తం గోమాతలను పెట్టి కృష్ణుడిని మధ్యలో నుంచోబెట్టారు. అండ్ ఇది ఎంట్రన్స్ అనమాట. ఇందులో నుండి మనం లోపలికి వెళ్ళాలి. అండ్ ఇక్కడ వచ్చేసి టికెట్స్ కానీ ఏమి ఇక్కడ ఏం లేవు. ఓన్లీ మనం ఏమన్నా వేయాలనుకుంటే హుండీలో వేసుకోవాలి. అది నాకు తెలిసి సాయిబాబా ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఏది ఎక్కడ నాకేం కనిపించలేదు. I mean అన్ని గుళ్ళల్లాగా, బట్ ఇక్కడ మాత్రం అన్ని గుళ్ళల్లో మీన్స్ కొన్ని ఉంటాయి కదా, సో అలా అంటున్నాను అంతే. ఇక్కడ చూడండి ఎంత నీట్గా క్లీన్గా మెయింటెనెన్స్ ఉందో ఇక్కడ, చాలా నచ్చింది నాకు ఇక్కడ. అండ్ గుడి మాత్రం చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశారు. టెంపుల్కి వెళ్తే మాత్రం చాలా మంచిగా అనిపించింది వాతావరణం. అండ్ ఈ మధ్య టెంపుల్స్లో చాలా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు, ఏ టెంపుల్స్లోనే. కానీ temple అనేది నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మా పాప ఉందండి, కాలు కడుక్కున్నారు చూడండి, హాయ్ చెప్తుంది మీకు, అదిగో చెప్పాను కదా. అండ్ చూడండి ఇక్కడ వాష్ చేసుకోవడానికి అన్నీ ఉంటాయి. అండ్ మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం దర్శనానికి. I mean దర్శనం టికెట్స్ అనేసి ప్రత్యేకంగా మనకి ఇక్కడ ఏం లేవు, అందరం ఒకటే వేలో వెళ్ళాల్సిందే. అది నాకు ఇక్కడ బాగా నచ్చిందనమాట, అందుకే నేను అది చెప్పాను ఫస్ట్ మీకు. అంటే 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ దర్శనాల టికెట్ల లాగా ఇక్కడ అంటే ఏం లేవన్నమాట. సో అందరం ఒకే వేలో వెళ్ళాల్సిందే. సో గుడిని చూపిస్తాను. అక్కడ సాయిబాబా మీకు కుకింగ్ చేసుకున్నట్టుగా ఉన్నాడు కదా నుంచొని, చూడండి. వీడియో చూసే వాళ్ళందరూ జై సాయిరామ్ అనండి. చూడండి మా పాప అండ్ ఈమె మా మరదలు. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ లోపలికి రాగానే వినాయకుడు మనకి దర్శనం చేస్తాడు.
ఇంకా లోపలికి వెళ్ళాలి. కానీ టెంపుల్లో మాత్రం గ్రీనరీ బాగుంది. ఇటు చూసిన చెట్లు అలా చేసేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి పిడకలంట, నాకు వీటి గురించి క్లారిటీ లేదు. పిడక అంటే సాయిబాబా దానిలో మనకి పిడకలు ఇస్తారు, ఇందులో వేసేసి మొక్కుకోవాలి. అగ్ని ఉండాలు ఉన్నాయి అందులో వేసి మొక్కాలి. ఇక్కడ చూడండి సాయిబాబా ఉన్నాడు. ఒకటి 10 రూపీస్, మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకొని మొక్కి మళ్ళీ ఇది లోపలికి అనమాట గుళ్ళోకి. అండ్ గుడిలో ఫోన్ అయితే అలౌడ్ లేదు, నేను కొంచెం వరకే చూపించాను మీకు. దాని తర్వాత ఫోన్ లేదండి, వాళ్ళు అప్పటికే నన్ను ఫోన్ అలౌడ్ లేదని చెప్పారు. సో మా పాప చూడండి ఫస్ట్ టైం చాలా కష్టపడదుగో పైకి వెళ్తుందంట అక్కడికి, ఎంత బాగా చెప్తుందో మీకు. అండ్ మీకు ఇక్కడ మీరు ఏం గమనిస్తున్నారో లేదో కానీ నాకైతే నీట్నెస్ బాగా నచ్చింది టెంపుల్లో. ఇప్పటికీ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి ఫ్రెండ్స్. చింతపల్లి సాయిబాబా గుడి చూడండి, పైకి ఎక్కి మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇది లోపలికి అండి. ఇప్పుడు లోపలికి ఎంట్రన్స్ ఇస్తున్నాను. అండ్ కొద్దిసేపే మీకు లోపల చూపిస్తాను, ఎక్కువసేపు ఫోన్ not allowed. దాని తర్వాత ఆటోమేటిక్గా కట్ చేసేస్తాను నేను ఫోన్. చూడండి సాయిబాబా ఎంత బాగున్నాడో లోపల. అండ్ వచ్చిన వాళ్ళందరం మనం వచ్చిన జంటలు జంటలు వెళ్ళిన వాళ్ళందరికీ హారతులు ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏమంటారు సాయిబాబాది చేతికి దారం కడుతున్నారు, ప్రతి ఒక్కరికి కడుతున్నారు. ప్రైజ్ ఏం తీసుకోవట్లేదు. అక్కడ దర్శనం చేసుకున్నాక మేము దర్శనం దగ్గర వీడియో తీయనేలేదు, సో అక్కడ కట్ చేసేసాను. అండ్ ఇక్కడ బయటకు వచ్చేసామన్నమాట. అక్కడ సైడ్ నుండి ఎగ్జిట్ గేట్ ఉంటుంది, అటు నుండి బయటికి రాగానే ఇక్కడ ప్రసాదాలు అవి ఇవి ఇస్తున్నారు. ఇక్కడ మేము ప్రసాదాలు తీసుకున్నాము. అండ్ ప్రతి ప్లేస్ బాగుంది, ఒక ఎగ్జిట్లో అని కాదు ఫ్రంట్ అని కాదు, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ అందరూ కొంచెం సేపు కూర్చోవాలి అనుకున్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి కూర్చుంటున్నారు. అండ్ ఇక్కడ మీకు ఒక విచిత్రం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబానే ఉన్నాడు ఇక్కడ కూడా, బట్ ఎలా ఉన్నాడు అంటే మనం ఒరిజినల్గా సాయిబాబాని చూసినట్టే అనిపిస్తుంది ఆయనను చూస్తుంటే. ఎందుకంటే పడుకుని ఉన్నాడు సాయిబాబా. ఆ క్రియేటివిటీ ఎవరు చేశారో తెలియదు కానీ ఆయన పడుకొని కళ్ళను చూస్తే మాత్రం నిజంగా సాయిబాబా పడుకున్నాడు అనే ఒక అది అనిపించింది నాకైతే, మస్తు అది అనిపించింది. నేను కరెక్ట్గా చూపించలేకపోతున్నాను మీకు, కానీ అక్కడ ఆయన ప్లేస్, ఆయన పడుకునే విధానం చూస్తే నిజంగా అక్కడ మనిషి ఉన్నాడు అనే ఫీలింగ్ అనిపించింది. అందుకే మేము చాలాసేపు అక్కడే స్పెండ్ చేసినాం దాన్ని చూసుకుంటూ. అంటే కళ్ళు మాత్రం తెరిచిన సాయిబాబా ఎలా ఉంటాడో అలాగే ఉన్నారు.
అలా అనమాట. అదిగో మా బాబు కూడా అదే చెప్తున్నాడు. అండ్ ఇది ఏంటో నాకైతే తెలీదు, మధ్యలో ఏదో పూజ చేసేటట్టుగా పెట్టారు మొత్తం. And exit and bye.